హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే దోసకాయ టమాటా వేస్తున్నాను, అలాగే బంగాళదుంప కూడా. మొత్తం చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి తాలింపు కొత్తిమీర కరివేపాకు వేసాను. దోసకాయ బంగాళదుంప కూర వండుతున్నా, దానికి ఏమేం కావాలో చెప్తున్నా. తాలింపు పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఇదిగోండి టమాటా, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, అలాగే దోసకాయ దో దోసకాయ ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాము. హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఇదిగోండి తాలింపు వేసాను, కొత్తిమీర కరివేపాకు వేసాను, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇదిగోండి బంగాళదుంప, టమాటా అండ్ దోసకాయ. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పసుపు వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి మూడు ఒకేసారి వేసానండి. ముందు తాలింపు వేసిన తర్వాత ఈ వేగిన తర్వాత టమాటాలు వేయాలి. ఒక ఐదు నిమిషాలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి, ప్రాసెస్ చాలా బాగుంటుంది. దోసకాయ బంగాళదుంప టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వేగింది కదా. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నా. టమాటాలు వేసేస్తున్నా. టమాటాలు వేసి కొద్దిసేపు ఒక స్పూను ఉప్పు వేసి మగ్గనిద్దాము. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నా, అంటే తొందరగా మగ్గుద్ది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టేస్తా. ఇదిగోండి మూత పెట్టేస్తున్నా, ఒక నిమిషం. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఏది వేయాలో, దోసకాయ వేయాలో బంగాళదుంప వేయాలో చెప్తాను ఉడికిన తర్వాత.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ముందు బంగాళదుంపలు వేసేసుకుందాం. ఆ తర్వాత దోసకాయలు వేసి ఉడకనిద్దాం. అంటే వేసిన తర్వాత కూడా నీళ్ళు పోయకూడదు ఫ్రెండ్స్. దోసకాయలు కూడా వేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే మగ్గుతాయి. నేను ఒక మూడు పెద్దవి ఒక చిన్నది తీసుకున్నాను. అలాగే దోసకాయ పచ్చడి కూడా నేను ఎలా చేస్తారు అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా తగ్గిద్దాం, మంట ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇది కూడా మగ్గనిద్దాం మూత పెట్టి. ఉప్పు ఆల్రెడీ ఇందాక ఒక స్పూను, ఐస్ క్రీమ్ స్పూన్తో రెండు స్పూన్లు అవుద్ది, మామూలు స్పూన్తో అయితే ఒక స్పూన్ అవుద్ది ఫ్రెండ్స్ ఉప్పు. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి ఉడికిపోయింది దుంప. ఇప్పుడు దీంట్లో దోసకాయలు వేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ కలిపే కదా. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నా కదా, అంటే ఐస్ క్రీమ్ దాంతో రెండు స్పూన్లు, మామూలు దాంట్లో అయితే స్పూన్. ఇదిగోండి మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే ఉప్పు పట్టుద్ది, అసలు ఉప్పే లేదు. రెండు స్పూన్లు అయింది. నేను రెండు స్పూన్లు ఉప్పు వేసాను. వేసి కలుపుకొని మూత పెట్టేయడమే. ఇదిగోండి మూత పెట్టేస్తున్నా. ఉండు ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి. అంటే అటు ఫుల్ మంట కాదు, అటు ఫుల్ శాంతం తగ్గించి కాదు, మధ్యలో మీడియం అంటారు కదా, అటు ఫుల్ మంట కాదు అటు తగ్గించి కాదు, శాంతం మధ్య మంటలో ఉంచుకొని నేను ఒక సెకండ్ ఉంచుకున్నా. ఇదిగోండి కొంచెం ఇదయ్యింది. ఒక గ్లాసు నీళ్ళు పోసి కొంచెం మగ్గనిద్దాము. కారం వేసి కారం తర్వాత వేసుకుందాం, ఎందుకంటే దోసకాయలు ఇంకా ఉడకాలి, అందుకనే ఒక గ్లాసే పోస్తున్నాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గ్లాసుతో ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. ఉప్పు ఫస్ట్ ఒక స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత కారం వేసి ఇక ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి తీసేయడం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మగ్గనిద్దాం ఒక పదిహేను నిమిషాలు మగ్గనిస్తే ఆ తర్వాత కారం వేసుకోవడమే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. టెంపుల్ ఈ టెంపుల్ ఏమో షార్ట్ వీడియోస్ వస్తాయి, లాంగ్ వీడియోస్ కూర వస్తాయి చూడండి. అన్ని రకాలు ఉంటాయి, మామూలు ఉంటాయి, అన్నీ నీసు కూరలు ఉంటాయి, మళ్ళీ కూరగాయలు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయండి. అన్నీ చూడండి, మీకు ఎవరికి ఏది కావాలో అది చూ చూడండి. అన్ని రకాలు నేను పచ్చళ్ళు కూడా నాకు తెలిసిన పచ్చళ్ళు కూడా రెండు మూడు రకాలు పెట్టాను. వంకాయ పచ్చడి అని, టమాటా పచ్చడి అని, దోసకాయ పచ్చడి అని అలా వండే వండింది పెట్టాను. నాకు వచ్చిన వంటలు మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాయి వండి పెడుతున్నాను. సరేనా ఫ్రెండ్స్? ఈ ఛానల్ పే పేరు ఏంటంటే B Ashok Kumar minus J one M. ఇంకో ఛానల్ ఉంది నాకు, అవి దాంట్లో టెంపుల్స్ పెడతాను. ఆ ఛానల్ పేరు K Sunitha forty two eighty one. నేములు రెండింటికి కూడా అండి, B Ashok Kumar minus J one M. Gap అసలు అవ్వద్దు, బి పక్కన కూడా గ్యాప్ అవ్వకుండా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ అలాగే టెంపుల్స్ నేను ఇంకో ఛానల్ అన్నా కదా, ఆ ఛానల్ కూడా కే సునీత అన్న దగ్గర కే దగ్గర గ్యాప్ అవ్వద్దు, కలిపేసేయండి. కలిపేసి అయితేనే మీకు ఛానల్ వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అయ్యింది. ఇదిగోండి తీస్తున్నాను, మగ్గింది కదా కొంచెం. ఇక ఇప్పుడు కారం వేసేయడమే. కారం వేసి మూత పెట్టేస్తే ఇంకా బాగా మగ్గుద్ది. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ రెండు స్పూన్లు కారం వేసాను. ఒక పది నిమిషాలు మధ్యలో పెట్టి, అటు ఫుల్ కాదు అటు శాంతం తగ్గించొద్దు, శాంతం పెంచొద్దు ఫ్రెండ్స్. మధ్యలో పెట్టి ఒక్క పది నిమిషాలు మగ్గనిస్తే చాలు ఫ్రెండ్స్, ఇక అయిపోద్ది. తీస్తున్నా, ఇదిగో చక్కగా అయిపోయింది. ఎమ్మి ఎమ్మి కర్రీ, కొంచెం కూడా మాడలేదండి, మాడదు కూడా. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఉడికిందో లేదండి. ఇదిగోండి చూపిస్తున్నా, ఇదిగోండి దోసకాయ ఉడికింది. అలాగే మళ్ళీ బంగాళదుంప బంగాళదుంపలు రాలేదా అంటే నేను నొక్కి కూడా చూపిస్తున్నా. ఇదిగోండి ఇది బంగాళదుంప, బంగాళదుంప ఉడికింది. అన్నీ ఉడికినాయి ఫ్రెండ్స్, చక్కగా బాగుంటుంది. ఒక పక్కన రైస్ పెట్టేశాను, ఇక రైస్లో కూడా తినేయడమే. రెండు పూటలకు ఫ్రెండ్స్ ఇది.
రెండు పూటలు ఫ్రెండ్స్. ఇది యమ్మీ యమ్మీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం మంది దోసకాయ బంగాళదుంప తినరు. మా వారు కూడా ఫస్ట్లో తినేవాళ్ళు కాదు. తర్వాత ఒకసారి వండి చూపించిన తర్వాత బాగుందని చెప్పి ఆ తర్వాత నుంచి చేసిన తింటున్నారు. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా కూడా బాగోలేదంటే ఏది బాగోదు. ఒకసారి అన్నీ ట్రై చేస్తేనే కదా తెలిసేది. మళ్ళీ వంకాయ బంగాళదుంప కూడా చాలా బాగుంటుంది చపాతీలో. ఏది ఇదైనా చపాతీలో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక పొద్దున్న రైస్ తిని మధ్యాహ్నం ఇక సాయంత్రం చపాతీ తింటాం. చపాతీలో ఈ కర్రీ వేసుకుని తింటాం రెండు పూటలకి. ముప్పావు దోసకాయ తీసుకున్నాను. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ముప్పావు దోసకాయ తీసుకున్నాను. అలాగే నాలుగు టమాటాలు, మూడు పెద్ద ఏమో బంగాళదుంపలు, చిన్నది ఒకటి, నాలుగు నాలుగు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, తాలింపు. అయితే సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఫస్ట్ నూనె పోయాలి. నూనె పోసిన తర్వాత తాలింపు మనం ఎప్పుడు వేసుకున్నట్లుగానే వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా వేగిన తర్వాత టమాటాలు కూడా వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ బంగాళదుంపలు వేగాలి. బంగాళదుంపలు కూడా ఉడికినాక చివర్లో దోసకాయ వేసి అది కూడా ఉడికినాక నీళ్ళు పోసి కూసి ఉడకబెట్టాలి. ఉడికిన తర్వాత కారం వేసి కూసేపు ఉడకడం ఫ్రెండ్స్.